ఏపీలో రేషన్ బియ్యం పక్కదారి పడుతుంది. రేషన్ వాహనాలను తొలగించడంతో డీలర్లు అక్రమ దందాలకు తెరలేపారు. ఇంటింటికి రేషన్ పంపిణీలో అవినీతి జరుగుతుందని కూటమి సర్కార్ వాహనాలను నిలిపివేసింది. రేషన్ షాపులను కూటమి సర్కార్ తిరిగి ప్రారంభించింది. రేషన్ షాపులు తెరిచిన ఒక్క రోజులోనే పీడీఎస్ రైస్ను అక్రమార్కులు తరలిస్తున్నారు. విశాఖలో రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు. అక్రమంగా పీడీఎస్ బియ్యం రవాణాను రేషన్ వాహనాల డ్రైవర్లు అడ్డుకున్నారు. పీడీఎస్ రైస్ను పోలీసులకు అప్పగించారు. రైట్, ఇక విశాఖలో రేషన్ బియ్యం అక్రమ తరలింపుకు సంబంధించి డీటెయిల్స్ సూర్యప్రకాష్ అందిస్తారు. Suryaprakash.
Anil, నిన్న రాత్రి అయితే యథేచ్ఛగా అయితే బియ్యం అక్రమ రవాణా అయితే జరగడం అయితే పూర్తిగా అయితే విశాఖ నగరంలో అయితే పూర్తిగా స్థాయిలో అయితే జరగడం జరిగింది. ఎక్కడికక్కడ ప్రతి డిపో నుండి కూడా కొన్ని వాహనాల్లో, ప్రైవేట్ వాహనాల యొక్క సరఫరా చేయడం అయితే పూర్తిగా చేయడం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఏదైతే ముఖ్యంగా తీసుకుందో దానికి సంబంధించి దానికి సంబంధించి ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేస్తూ కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి రైల్వే డిపో, రేషన్ డిపోలను ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా దానికి సంబంధించి ఏది కూడా జరగలేదనే విషయం అయితే మనకి రాత్రితో రాత్రి జరిగింది ఇంట్లో అయితే తేటతెల్లమవుతుంది. పూర్తిగా ఈ రేషన్ డిపోల పరిమితి ఏర్పాటు చేసి ప్రభుత్వం ఏదైతే పేదలకు అందించాల్సిన బియ్యం ఏదైతే ఉంటుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారి యొక్క సొమ్ముతో అయితే ఈ యొక్క బియ్యాన్ని అయితే అందిస్తుంటారు. కానీ ఆ బియ్యం అయితే రాత్రి పూర్తిగా సరే అక్రమంగా అయితే ఒక వెహికల్స్ లో తీసుకెళ్ళడం అయితే మనం క్లియర్ గా అయితే విజువల్స్ లో చూడొచ్చు. దాన్ని ఆ, ఇంటింటికి రేషన్ బియ్యం అందించే అవకాశం ఏదైతే ఉంటుందో ఆ యొక్క రేషన్ బియ్యాన్ని అందించే వాహనాల్లోనే అక్రమార్కులు ఎక్కువగా ఉన్నారని వాళ్ళని ఒక స్మగ్లర్స్ గా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో పౌరశాఖ మంత్రి ఎవరైతే నాదెండ్ల మనోహర్ ఉన్నారో ఆయన ప్రస్తావించడం జరిగింది. అందుకు సంబంధించి ఈ మేము ఎటువంటి అక్రమాలు చేయలేదని, మా యొక్క కడుపు కొట్టద్దని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేసిన ఒక ఎత్తు అయితే మరో పక్క కనిపిస్తుంది. అలానే రేషన్ డిపోలకు సంబంధించి ప్రతి డిపోలో కూడా బియ్యాన్ని ఎంత వస్తుంది, ఎంత అందిస్తున్నాం అనే విషయాన్ని అయితే తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది అనే విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా అది పూర్తిగా ఆచరణలో లేదనే విషయం అయితే మనకు పూర్తిగా అయితే నిన్న రాత్రి జరిగిన ఘటనలో తెలుస్తుంది. ఇది ఈ ఒక్కసారే కాకుండా ప్రతి నెల ఇదే ఘటన జరుగుతుంటే నేటి రాత్రి కూడా ఇలా జరిగే అవకాశం ఉందని చెప్పేసి అయితే దాదాపు పోలీసులు ఎక్కడికక్కడ గస్తీ కాయడానికి కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. నిన్న నైట్ ఏదైతే మనకి విజువల్స్ లో చూస్తున్నట్టు ఆ యొక్క రేషన్ బియ్యం వెహికల్ ఉందో ఆ బియ్యాన్ని అయితే ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే వాళ్ళని అదుపులో తీసుకొని సీజ్ చేయడం అయితే జరిగింది అనిల్ అక్కడ.
Right Suryaprakash, thank you.